హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ ఝాన్సీ. ఈరోజు వీడియోలో కరకరలాడుతూ ఎంతో రుచిగా ఉండే పప్పు బిళ్ళలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. అందుకోసం ముందుగా ఒక కప్పు పచ్చిశనగపప్పును తీసుకొని ఒక గిన్నెలోనికి వేసుకుంటున్నాను. అదే కప్పుతో ఒక కప్పు పెసరపప్పును కూడా తీసుకొని రెండింటిని కలిపి ఒక రెండు సార్లు వాటర్ పోసి కడిగేసి తర్వాత వాటర్ పోసి ఒక రెండు గంటల పాటు నాననివ్వాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు వేరుశెనగ గింజలు వేసుకొని వేయించుకోవాలి. వేరుశెనగ గింజలు కూడా మరీ ఎక్కువ బాగా ఫ్రై చేయకుండా లైట్గా పైన పొట్టు పోయేలాగా వేయించుకోవాలి. తర్వాత ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుంటాం కాబట్టి అవి అప్పుడు బాగా ఫ్రై అయిపోతాయి. అందుకోసమని లైట్గా వేయించుకోవాలి పైన పొట్టు పోయేలాగా. తర్వాత వీటిని చల్లారిన తర్వాత ఇలా పొట్టు తీసేసి ఒక మిక్సీ జార్లోనికి వేసుకొని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. మరి ఫైన్ పౌడర్ కాకుండా బరక బరకగా వేసుకుంటే ఇవి పప్పు బిళ్ళలు తినేటప్పుడు కమ్మగా ఉంటాయి. ఈ విధంగా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోనికి బియ్యం పిండి, ఇది ఒక ఒక కిలో బియ్యాన్ని కడిగి ఆరబోసుకొని ఇలా పిండి మిల్లులో ఇచ్చి పొడి కొట్టించుకున్నాను. అందులోనికి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ వేరుశెనగ గింజల పొడిని వేసుకోవాలి. ఇది మెత్తగా లేకుండా అక్కడక్కడ పలుకులు పలుకులుగా ఉండాలి. తర్వాత వెల్లుల్లి, అల్లం, పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు ఇవి వేసుకుంటే ఈ మసాలా వేయడం వల్ల పప్పు బిళ్ళలు చాలా రుచిగా ఉంటాయి. అందుకోసమని వీటిని వేసుకుంటున్నాను. తర్వాత మిక్సీ జార్లోకి వీటన్నింటినీ వేసుకొని వీటితో పాటు కాస్త ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి వేయడం వల్ల పప్పు బిళ్ళలు చాలా రుచిగా ఉంటాయి. ఇవి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోనికి కరివేపాకును కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మసాలా వేసి పప్పు బిళ్ళలు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు గరిటెల ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఇది హీట్ అయ్యేలోపుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ని మీ బియ్యం పిండిలోనికి వేసుకోవాలి. అదేవిధంగా ఇందులో మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా పచ్చిశనగపప్పు, పెసరపప్పు, వీటిని కూడా ఇందులోనికి వేసుకోవాలి. అలాగే ఇందులో కొత్తిమీర కొంచెం వేసుకుంటున్నాను. ఇవన్నీ వేయడం వల్ల మంచి రుచి వస్తాయి. కొత్తిమీర, అలాగే రెండు స్పూన్ల జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర డైజెషన్కి చాలా మంచిది. అలాగే ఇందులో వేయడం వల్ల మంచి రుచి ఉంటాయి. వీటన్నింటినీ వేసుకున్న తర్వాత వీటన్నింటినీ పిండితో పాటు మిక్స్ చేసుకోవాలి. పిండిలో అంతా కలిసేటట్లుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పప్పులన్నింటినీ గ్రైండ్ చేయకుండా ఇలా వేసుకుంటే తినేటప్పుడు కరకరలాడుతూ ఉంటాయి, పంట కింద పడుతుంటే కమ్మగా ఉంటాయి. ఇలా తయారు చేసుకున్న పప్పు బిళ్ళలు చాలా రుచిగా ఉంటాయి. పిల్లలైతే మరీ చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా పప్పులన్నీ పిండికి పట్టేటట్లుగా కలుపుకున్న తర్వాత ఇలా మనం వేడి చేసుకున్న ఆయిల్ను ఇందులోనికి వేసుకోవాలి. ఈ ఆయిల్ వేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా వేసుకొని పిండి కలుపుకునేటప్పుడు కూడా గరిటెతో కానీ లేదా చేతితో అయితే జాగ్రత్తగా కలుపుకోవాలి. ఆయిల్ హీట్గా ఉంటుంది కాబట్టి కొద్ది కొద్దిగా పిండిని కలుపుకోవాలి. తర్వాత ఈ ఆయిల్ అంతటిని కూడా పిండికి పట్టేటట్లుగా అంతా మిక్స్ అయ్యేటట్లుగా కలుపుకోవాలి. ఇలా తయారు చేసుకున్న పప్పు బిళ్ళలు ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు నిల్వ ఉంటాయి. తర్వాత వాటర్ పోసి ఈ పిండిని అంతటిని ముద్దగా వచ్చేలాగా కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండికి తగ్గట్టుగా వేసుకొని కలుపుకోవాలి. ఇలా ముద్దగా రావాలి, గట్టిగా ఇలా ముద్దగా రావాలి. ఇలా కలిపి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి తగ్గట్టుగా ఆయిల్ వేసుకొని పెట్టుకోవాలి. ఇలా పూరీ ప్రెస్సర్ ఉంటుంది కదా, దాంతో ఈ పప్పు పిల్లను ప్రెస్ చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, అలాంటివి ఏదైనా కట్ చేసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఈ పూరీ ప్రెషర్తో ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా పూరీ ప్రెషర్ ద్వారా ప్రెస్ చేయడం వల్ల అంతా ఈవెన్గా వస్తాయి, అలాగే తొందరగా అయిపోతాయి, చేసుకోవడం ఈజీగా ఉంటుంది. ఈ విధంగా ప్రెస్ చేసుకొని తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత దీన్ని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులో పప్పులు వేయడం వల్ల కొంచెం షేపు రౌండ్గా రాకుండా అటు ఇటు వస్తుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఇదే విధంగా మొత్తం పప్పు బిళ్ళలన్నింటినీ ప్రెస్ చేసుకొని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా పూరీ ప్రెస్సర్ లేకపోయినా కానీ చెంబుతో ఒత్తుకొనైనా కూడా చేసుకోవచ్చు, అది కూడా చూపిస్తాను. ఈ విధంగా ఆయిల్లోకి వేసుకున్న తర్వాత ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని అన్నిటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవడం వల్ల ఇవి బాగా ఫ్రై అవుతాయి, లోపల వరకు బాగా ఫ్రై అవుతాయి. హై ఫ్లేమ్లో అయితే తొందరగా మాడిపోతాయి. ఈ విధంగా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం పప్పు బిళ్ళలన్నీ తయారు చేసుకోవాలి. ఇప్పుడు మరొక విధంగా చూపిస్తాను. ఇలా ఏదైనా ట్రాన్స్పరెంట్గా ఉండే ఒక కవర్ తీసుకొని అందులోకి చిన్న ఉండలాగా చేసుకొని ఇలా ఫ్లాట్గా ఉన్న చెంబు లాంటి దాంతో ప్రెస్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్పరెంట్గా ఉండేదాన్ని కవర్ తీసుకోవడం వల్ల మనకు కనిపిస్తుంది.
ఈ విధంగా పూరి పూరీ ప్రెషర్ లేకపోయినా కానీ ఇలా చెంబుతో ఒత్తుకొనైనా పప్పు బిళ్ళలు చేసుకోవచ్చు. చూసారా, చాలా క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి ఇలా చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు వాడుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. అలాగే please like, share and subscribe my channel.